ఏడుకొండలో నువ్వు చేస్తుంది చాలా తప్పు. ఊరందరికీ తెలిసేలాగా నీకు పెళ్లి చేశాం. కాపురానికి వచ్చిన పిల్లని కట్నం కోసం వేధించి తన్ని తరిమేశావు. నువ్వు చేసిన పనికి రెండు ఊర్ల మధ్యన గొడవ కొట్టుకొని చేస్తున్నావు తెలుసా నీకు? బంగారం లాంటి పిల్లరా అదే, దాని బతుకు నాశనం చేయక. ఆ పిల్లకి నువ్వంటే ఇష్టం లేదు, ఏం చేయమంటావు?
నీ పెళ్ళానికి కూడా నీతో ఉండడం ఇష్టం లేదు, కాపురం చేయట్లే.
ఏమే నేనంటే ఇష్టం లేదని వీడికి చెప్పవా ఏంటి? పో లోపలికి.
కర్మరా బాబు.
ఇక్కడి నుంచి వెదవేష లేకుండా ఉండు. వచ్చే వారమే మన పెళ్లి. మనిద్దరమే చేసుకోవడమా లేదా అందరి ముందు చేసుకోవడమా, అది నువ్వే నిర్ణయించుకో. నన్ను ఏమార్చాలని తల్లి కూతుళ్ళు ప్లాన్ చేశారో బయట తాళం వేసి కిరోసిన్ పోసి తగలబెట్టేస్తాను, జాగ్రత్త.
పంచాయతీలో పెట్టి నలుగురిని పిలిచి వీడి సంగతి తేల్చేద్దాం.
పిలవండి, పిలవండి.
నువ్వు చెప్పేది కూడా నిజమే. కానీ ఇలాంటి పరిస్థితి ఒకటి వస్తుందని నేనెప్పుడూ అనుకోలేదు. ఎవరు చూడకముందే మీరు బయలుదేరండి. వెళ్ళమ్మా.
నువ్వు కూడా మాతో రా అమ్మా.
కూతుర్ని పారిపోమన్న తల్లిని నేనే అయ్యుంటాను. నీతో పాటు నేను కూడా వస్తే ఊర్లో ఏమనుకుంటారు? వద్దమ్మా, నువ్వు జాగ్రత్త. బాబు, నిన్ను నమ్మి నా కూతుర్ని అప్పచెప్పాను, జాగ్రత్త.
అమ్మా, నా పైన కోపం లేదు కదా?
లేదమ్మా, నేను సంతోషంగానే పంపిస్తున్నాను. కానీ కన్న కూతురు పెళ్లి కల్లారా చూసుకోలేని పాపిస్తుదాన్ని.
అమ్మా.